Hi all, good morning, welcome back to our channel. It's me VIJAYALAKSHMI. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈరోజు టిప్స్ని చూసేద్దాము. సో ఫస్ట్ వచ్చేసరికి మనం ఇలాగా కొత్తగా ఏదన్నా కవర్స్ అనేది బయట నుండి తెచ్చుకున్నప్పుడు ఓపెన్ చేయడానికి చాలా టైం పడుతుంది కదండి. అలా కాకుండా అటు సైడ్ ఇటు సైడ్ ఒక్కసారి పట్టుకొని మనం లాగితే కొంచెం మనకి అక్కడ ఓపెన్ అయిపోతుంది అనమాట. ఈజీగా కవర్ని ఓపెన్ చేయొచ్చు. ఒక్కొక్కసారి చాలా కష్టపడుతుంటాము, ఓపెన్ ఎక్కడుంది, అది ఏమో ఓపెన్ కాదు అని చెప్పేసి అలా ట్విస్ట్ చేయండి, ఈజీగా మనకి కవర్ అనేది ఓపెన్ అయిపోయి వచ్చేస్తుంది అనమాట. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి చూద్దామండి. ఈ వింటర్లో మనకి స్కిన్ అనేది చాలా డ్రై అయిపోతూ ఉంటుంది, అలాగే స్కిన్ కూడా బ్లాక్ అవుతూ ఉంటుంది. అలాగే ఏదైనా మచ్చలు ఉన్న అన్నిటికండి కొంచెం అలోవెరా జెల్లో కొంచెం పసుపు వేసేసేయండి. మీ దగ్గర ఉంటే రోజ్ వాటర్ వేయండి. అసలు ఎంత బాగా పనిచేస్తుందోనండి. ఏదైనా మచ్చలు ఉన్నా ఏది ఉన్నా పింపుల్స్ కానీ ఏదన్నా సరే భలే బాగా తగ్గిస్తుంది. అలాగే ఫేస్లో గ్లో కూడా బాగా వస్తుందండి. అయితే మీరు వీక్లీ ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ అలాగా అప్లై చేసుకుంటూ ఉంటుంది, న్యాచురల్గా గ్లో వస్తుంది. ఈ వింటర్లో చాలా బాగా పనిచేస్తుందండి. సో నెక్స్ట్ టిప్ చూద్దామండి. ఇప్పుడు పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ బాగా జలుబు, దగ్గు ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా. ఎస్పెషల్లీ పిల్లల్లో ఏంటంటే జలుబు కానీ దగ్గు కానీ వచ్చినప్పుడు వాళ్ళకి ఉయ్యడం రాదు. అలాగే ఏంటంటే ఆ కఫ్ అనేది వాళ్ళకి గుండెల పైన పేరుకొని నిద్ర కూడా పాపం సరిగా పోరు కదండి. సో అలాంటి వాళ్ళకి ఏం చేస్తారంటే కొంచెం బాండీలో కానీ లేదు ప్యాన్ పైన కానీ ఎక్కడైనా సరే కొంచెం వెల్లుల్లి వేయించేసేయండి. ఫస్ట్ వెల్లుల్లి వేగిన తర్వాత కొంచెం వాము వేయండి. వాము ఈ రెండు వేసేసి బాగా మీరు ఫ్రై చేసేయండి. ఫ్రై చేసిన తర్వాత మనకి వాము వేగుతున్నప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుంది. అప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక క్లాత్లో కనుక వేసేసుకొని దాన్ని చుట్టేసేయండి. చుట్టేసి పిల్లలకి గుండెల మీద బ్యాక్ సైడు ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, అలాగా రోజులో ఒక 2-3 సార్లు అయినా సేమ్ మళ్ళీ అదే కొంచెం వేడి చేసి అలా అప్లై చేయండి. పిల్లల్లో బాగా రిలీఫ్ అనేది వస్తుందండి. అలాగే ఆ కఫ్ అనేది కూడా తగ్గుతుంది. సో నెక్స్ట్ టిప్ వచ్చేసరికి ఇది కేక్స్ చేసుకునే వాళ్ళు హోమ్ మామూలుగా ఇంట్లో కేక్స్ చేసుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుందండి. మనకి విప్పింగ్ క్రీమ్ అనేది ఇంత కన్సిస్టెన్సీలో కంపల్సరీ ఉండాలన్నమాట. సో మీరు ఎప్పుడైనా సరే ట్రై చేయాలి అనుకుంటే ఫస్ట్ ఇలాగా బటర్ పేపర్ని మనము ఈ చెనక్కాయల పొట్లం అంటాం కదా, అలాగా చుట్టేసేయండి. మీరు ఎక్కువ మీరు ట్రయింగ్ లెవెల్లో ఉంటే కనుక, మీరు ట్రై చేస్తూ ఉంటే కనుక స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళు ఇలాగ బటర్ పేపర్లో కనుక క్రీమ్ వేసేసుకొని నోజిల్స్ అవి పెట్టుకొని మెల్లగా ఇంట్లో ఇలాగా, నేను స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నానండి. సో నేను కూడా ఇలానే ట్రై చేస్తున్నాను అనమాట. సో ఈ టిప్ ఎవరికైనా హెల్ప్ అవుతుందని చెప్పేసి నేను షేర్ చేస్తున్నాను. సో ఇలాగ పెట్టేసి ఒక ప్లేట్ కానీ ఏదైనా మీ అవకాశాన్ని బట్టి అలాగ ట్రై చేయండి. మనకి స్టార్టింగ్లో నోజులు పట్టుకోవడం రాదు, లేదు అని మనకు ఆ పైపింగ్ బ్యాగ్ కూడా అసలు హోల్డ్ అవ్వదండి, సరిగ్గా పట్టుకోలేమన్నమాట. సో అలాంటప్పుడు ఇలాగా చిన్నగా ఇంట్లో స్టార్టింగ్ మనం ట్రై చేస్తే చిన్న నోజల్స్ కానీ ఏదన్నా పట్టుకొని పైపింగ్ బ్యాగ్ని మన ఇష్టం డిజైన్స్ అనేయండి, అలా ట్రై చేస్తూ ఉంటే డెఫినెట్గా వస్తుంది అన్నమాట. బట్ మనకి ఇలా ట్రై చేస్తూ ఉంటేనే బాగా వస్తుందండి. సో నెక్స్ట్ టిప్ వచ్చేసరికి ఇది ఒక స్టిచ్చింగ్ టిప్ అండి. ఈజీగా పిల్లలకి మనం మిడ్డీ కానీ కింద స్కర్ట్ కానీ ఏదైనా కుట్టుకోవడానికి నేను ఈజీ కటింగ్ అనేది చూపిస్తున్నాను. ఇక్కడ కటింగ్ అనేది మీరు ఒక్కసారి చూడండి కేర్ఫుల్గా, మీకు ఈజీగా అర్థమైపోతుంది అనమాట నేను ఎలాగా కట్ చేశాను అనేది. కాకపోతే మీరు హైట్ కానీ లేదు మీకు విడ్త్ కానీ అంటే పొడవు కానీ మీరు లూజు టైటు ఇవన్నీ కొంచెము మీరు తీసుకునే అంటే మీరు ఏ పాప కుడుతున్నారా, ఎంత ఏజ్ పాప కుడుతున్నారు అనేది మీ దగ్గర పాతది ఏదన్నా ఉంటే అది తీసుకొని ఒకసారి ట్రై చేయండి. అంటే వాళ్ళ నడుము సైజ్ ఎంత, పొడవు ఎంత అనేది ఒక్కసారి ట్రై చేసేసుకొని ఇలాగా, అంటే నేనేం చూపిస్తున్నానంటే ఇలాగా కట్ చేసుకుని ఇదన్నమాట. మీరు ఎలా కట్ చేసుకుంటే ఈజీగా కట్ చేసుకోవచ్చు, కన్ఫ్యూజన్ లేకుండా అనేది చాలా బాగా ఈజీగా కట్ చేసుకోవచ్చు. అంటే ఒక్కసారి మీకు అర్థం కాకపోతే బ్యాక్కి వెళ్ళి ఒక్కసారి చూడండి, ఈజీగా అర్థమైపోతుంది. ఆ పైన మనం ఏముంది ఎలాస్టిక్తో కుట్టేసుకోవడమే, చాలా బాగుంటుందండి, ఈజీగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. సో వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye, have a nice day to all.